లిప్సీ అన్ని బుగ్గలు చేస్తాం ఇప్పుడు. జ్యూస్ అని ఇస్తాం. టమాటా రసం జ్యూస్ అని చెప్పిస్తాం.
మళ్ళీ అడుగుపోయినా.
సారా ఏదో డ్రాయింగ్ చేసింది. ఈ సీట్ అక్కడ పడిన డస్ట్.
జ్యూస్ తాగుతా.
ఇగో.
Juice, juice.
లిప్సీ కదా జ్యూస్.
అక్కడ గ్లాస్లో పోసి ఉంచింది ఇల్లు. ఇటు పట్టుకొచ్చుకో ఆంటీ దగ్గర.
తర్బూజా, అదేమంటారు దాన్ని? ఇంగ్లీష్లో ఏమో అంటారు కదా తర్బూజాది.
ఇంగ్లీషా?
Musk melon, Musk melon juice.
Mila.
ఇక్కడ రా, తెచ్చుకోడు.
ఇక్కడికి రా రా రా.
మస్క్ మిలాన్ జ్యూస్ ఇటు తెచ్చుకుందా?
పట్టుకో, పట్టుకుంటా.
ఏ నిజంగా మంచిగా ఉంది,
ఇక్కడ కూర్చో. కూల్ ఉందా లేదా చూడు ఇంకా.
మంచిగా ఉంది మమ్మీ.
అయ్యో, ఇక్కడికి రా.
ఈ టీవీ ఆఫ్ చేయి ఒకసారి, సౌండ్ తక్కువ పెట్టు.
ఇంకో.
తాగు
ఎందుకు వెళ్తున్నావు?
సరే, నువ్వు జ్యూస్ తాగు.
జ్యూస్, తాగు తాగు, బాగుంటుంది తాగు.
కొంచెమే చోటు.
అరే
పసుపులు వాళ్ళు.
ఆ?
పసుపు నీళ్ళు.
కాదు, మస్క్ మిలాన్ జ్యూస్.
పసుపు. పసుపు వస్తుంది.
అరే నిజంగా మస్క్ మిలాన్ జ్యూస్ తాగి చెప్పు, నువ్వు తాగి
నువ్వు తాగు.
పసుపు పసుపు వస్తుంది.
చెప్పు.
ఇంకా కావాలంటే ఫ్రిడ్జ్లో ఉంది చూడు జ్యూస్.
ఆ, అవును చూడు, చేసి పెట్టిన చూడు కావాలంటే. అదే కలర్ ఉందా లేదా చూడు కావాలంటే. నిన్నెందుకు అబద్ధం ఆడతా నేను? లేదా జ్యూస్ చేసినా లేదా?
ఇది కంటి అమ్మా, అంటే ఇది కంటి
అట్లా అట్లా ఎక్కి.
ఎట్లున్నది? స్వీట్ లేదా?
తాగేసేరా.
ఆ? స్వీట్ లేదా?
సరే తాగు తాగు.
కొంచెం తాగు, కొంచెం తాగు, కొంచెం తాగు.
ఆ టమాటా జ్యూస్ పంపిస్తాను.
ఆ,
అలాకెళ్ళి తీసిందా?
ఏంటి ఏంటిది?
నా జ్యూస్ పంపిస్తాను.
ఏం జ్యూస్?
ఏది ఇక్కడ దగ్గరకు వచ్చి చెప్పు.
ఇక్కడికి వచ్చి చెప్పు.
ఈ జ్యూస్.
ఏంటి ఇదేంటిది?
అదేంటిది? అదేంటిది?
టమాటాలు.
అలా నీళ్ళ లెక్కున్నది. అదే కరెక్టేనా?
బుగ్గ బుగ్గ అయింది.